అందరి సమాచారం ఛానల్కి స్వాగతం. ఏపీలో రేషన్ కోసం మళ్లీ పడిగాపులు మొదలయ్యాయి. ఇంటి వద్దకే రేషన్ అందించే పథకాన్ని టీడీపీ ప్రభుత్వం రద్దు చేసింది. ఈ రోజు నుంచి మళ్లీ రేషన్ కోసం ప్రజలు షాపుల చుట్టూ క్యూలైన్లలో నిలబడాల్సిన దుస్థితి నెలకొంది. ప్రజలు ఎండలో, వానలో, వృద్ధులు, మహిళలు, కూలీలు గంటల తరబడి క్యూలైన్లో నిలబడాల్సిందే. డీలర్ల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడే పరిస్థితి మళ్లీ పునరావృతమైంది. షాపు తెరిచే వేళ కోసం ఎదురుచూపులు. కొన్నిసార్లు కర్మకాలి షాపే మూసి ఉంటే నిరాశతో తిరిగి ఇంటికి వెళ్లాల్సిందే. రేషన్ సరఫరాలో మళ్లీ నాణ్యత లోపాలకు కూటమి ప్రభుత్వం శ్రీకారం. గతంలో వైఎస్ జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఇంటి వద్దకే రేషన్ పథకం ప్రజల జీవితాల్లో గౌరవం తీసుకొచ్చింది. ముఖ్యంగా వృద్ధులు, మహిళలు ఇబ్బంది పడకుండా ఇంటి దాకా బియ్యం అందేలా మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్లు పనిచేశాయి. అది దేశానికే ఆదర్శంగా నిలిచిన విధానం. ఇప్పుడు ఆ పథకాన్ని రద్దు చేయడం పట్ల ప్రజలు తెలుగుదేశం పార్టీ పై తీవ్రస్థాయిలో వ్యతిరేకత మొదలైంది. పాత రోజులు మళ్లీ వచ్చాయి. పాత కష్టాలు మళ్లీ మొదలయ్యాయి. వ్యవసాయ పనులకు వెళ్లేవారు, కూలీలు షాపు సమయాల్లో బంధించబడ్డారు. ఎక్కువ మంది ఒకేసారి రేషన్ కోసం వచ్చేవేళ సర్వర్లు మొరాయించడం వల్ల గంటల తరబడి వెయిటింగ్ జరుగుతోంది. ఇది కేవలం బియ్యం కోసం క్యూలో కదలడం కాదు, ఇది పేదల గౌరవంపై దాడి. మంచి పాలన అంటే పేదలకు సౌకర్యం కలిగించడం, ప్రజల ఇబ్బందులను తగ్గించడం. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వ నిర్ణయం ప్రజల జీవితాలను మరింత ఇబ్బందుల్లోకి నెట్టింది. పేదల గొంతు వినిపించాల్సిన సమయం ఇది. వారి గౌరవం కోసం మనం పోరాడాల్సిన అవసరం వచ్చింది. ఈ వీడియోను షేర్ చేయండి. ఈ విషయాన్ని అందరికీ తెలియజేయండి. ప్రజల సమస్యలు మౌనంగా చూడకండి, గొంతు ఎత్తండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్ న్యూస్ కోసం మా అందరి సమాచారం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.